అంటే మీరు వన్ ఇయర్ రిలేషన్‌లో ఉన్నారు. పెళ్లి గూడా చేసుకోవాలనుకునేంత రిలేషన్ ఏర్పడినప్పుడు అంటే మీరు ఆహ్, డెఫినైట్‌లీ ఆవిడ కనీసం మీతో చివరిసారి మాట్లాడాలనో, లేపోతే ఏదో ఒకటి మాట్లాడాలనో ప్రయత్నం అయితే చేసుంటారు గదా మీతో. అసలు నాకిలా అనిపిస్తుంది, నేనిలా అనుకుంటున్నాను, నాకిలా అయిపోతుంది. ఆహ్, ఇలాంటివేమి చెప్పిన సందర్భమే లేదా మీకసలు?
అదేమ్మా, అంటే ఆవిడ చెప్పేది ఏంటంటే ఎంతసేపు అంటే పక్కన ఉన్న వాళ్ళు గుర్తురారు, పుట్టింటి వాళ్ళే గుర్తొస్తుంటారు.
ఆ! హ్మ్.
వాళ్ళ తమ్ముడు గురించి చెప్పేది, లడ్డు బాగా చదువుకోవాలి, వాడు బాగా చూసుకోవాలి, మా నాన్న తాగుడు మానిపించాలి, అది చెప్తూ ఉండేది ఎప్పుడు, అవే చెప్తూ ఉండేది ఎక్కువ.
ఆహా! అంటే చనిపోయే ముందు మీకసలు చివరిసారిగా కాల్ గాని, మెసేజ్ గాని, లేకపోతే ఏమన్నా మాట్లాడడానికి చెప్పిన మాటలు గాని?
అసలు మాట్లాడి ఆ ముందు రోజు కూడా నేను మాట్లాడాను, మామూలుగానే మాట్లాడింది, ఏవో గేమ్స్ ఆడుకుంటూ ఉండింది, అంతా బాగానే ఉండింది.
ఆ!
బట్ సడన్లీ పొద్దున ఎయిట్ ఓ క్లాక్ ఏం జరిగిందో ఏమో తెలియదు. కాకపోతే ఆ తలనొప్పి, వామిటింగ్స్ అవన్నీ కూడా అవుతూ ఉండేవి. She was not in good condition.
హ్మ్.
So that was the thing. And తన అలా చనిపోయిన తర్వాత ఇంకా వాళ్ళకి ఇన్ఫామ్ చేశాను, వాళ్ళ అమ్మ నాన్నకి ఇన్ఫామ్ చేశాను.
హ్మ్.
అండ్ కేసు అయింది, వచ్చారు పోలీసులు, లెటర్ తీసుకున్నారు, వీళ్ళకి చూపించారు. వాళ్ళు అవును మా అక్క రైటింగ్ అని వాడు గుర్తుపట్టాడు. ఇప్పుడు ఎవడైతే ఈ లడ్డు ఉన్నాడో వాడు గుర్తుపట్టాడు.
హ్మ్. హ్మ్.
పోస్ట్ మార్టం అయింది, తీసుకెళ్ళిపోయారు, అక్కడ సమాధి చేశారు, అన్నీ అయినాయి.
హ్మ్. హ్మ్.
సో అది ఏదైనా ఉండుంటే అప్పుడే ఉండుండాలి కదా. ఇప్పుడు పన్నెండేళ్ల తర్వాత టక్కుమని కాశ్మీరం నిద్ర లేచినట్టు ఆయనకి టక్కుమని వాళ్ళ అక్క గుర్తొచ్చేసి. నిజం ఎంత ఇంత ఎపిసోడ్లో అమ్మ నేను అడిగేది ఒకటే, నేను ఈ చేసిన తప్పేంటి? ఆవిడ కాళ్ళ మీద ఆవిడ నిలబడటం, ఆవిడ సరదా మంచిగా చూసుకున్నాను నేను ఒక సంవత్సరం.
హ్మ్.
I don't know వాళ్ళ నాన్న తిట్ల వల్ల లేకపోతే ఇంకా దేనివల్ల, నాకు అదే అనిపిస్తుంది.
హ్మ్.
అంటే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే బాగా తలనొప్పి ఉన్నప్పుడు చిన్న చిన్న కూడా చాలా పెద్ద పెద్దగా అనిపిస్తాయి.
హ్మ్.
మేబీ అలాంటిది ఏదైనా ఫీల్ అయిందా?
హ్మ్.
ఇప్పటికీ కూడా ఆ సమాధి దగ్గర పోయి నేను అదే అడుగుతా, అదే అడుగుతా. ఇప్పటికి మీకు అంటే మీరు నమ్మరు, తను చనిపోయిన తర్వాత వారం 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 అక్కడ ఏదో వంక పెట్టుకొని అక్కడికి వెళ్ళి ఆ సమాధి దగ్గర కూర్చొని ఉండేవాడిని చాలాసేపు. వాళ్ళు సమాధి చేసేసి వెళ్ళిపోయారు. పిచ్చి పిచ్చి మొక్కలన్నీ పెరిగితే నేనే క్లీన్ చేసి నీట్గా పెట్టుకొని అక్కడ ఒక మొక్క నాటుకొని, ఒక తులసి మొక్క, ఇంకొక వేప మొక్క నాటుకొని అలా ఉండేవాడిని. ఎంత అంటే అక్కడికి వెళ్ళి ఇంకా తను నాలోకి వెళ్ళాలి, ఆ సమాధిలో నుంచి అవి ఆ అమ్మాయి ఆత్మ ఏదైనా ఉంటే ఆ మొక్కల్లోకి వస్తే ఆ తులసి ఆకులు కూడా నేను తినేసి తను అలా వెళ్ళిపోతుందని ఫీల్ అయ్యేవాడిని. అలా అదొకటే కాదు, ఇంకా ఆ వేప చెట్టు కానీ అవన్నీ కూడా ఏ రోజైనా వచ్చినప్పుడు ఒక నెల రోజులు ఆ చెట్టు వాడిపోతాయో దీనికి ఏమైపోయింది అని బాధపడేవాడిని. తర్వాత కూడా పుష్కరాలు వస్తే అది తోఫీ ఆ మట్టి తీసుకెళ్ళి గోదావరి నదిలో కలిపి ఆ గోదావరి నది తీసుకొచ్చి ఇక్కడ పోసేవాడిని పిచ్చోళ్ళలాగా. ఐదేళ్ళు ఒక అమ్మాయితో కూడా మాట్లాడలేదు నేను.
<clears throat> డెఫినెట్‌లీ మాకు <smacks lips> అంటే పన్నెండేళ్ల తర్వాత కూడా ఒక మనిషిని తలుచుకోగానే మీరింత ఎమోషనల్ అవుతున్నారు అంటే
నాకు ఎవడు నా మీద జాలిపడడం ఇష్టం లేదు బేసికలీ, అందుకే నేను ఎప్పుడు చెప్పను.
మీరు ఆ అమ్మాయిని ఇప్పటికీ మర్చిపోలేదు అని ఆహ్, మీ కళ్ళు చూస్తుంటేనే అర్థమైపోతుంది.
అమ్మాయి ఫోటో ఇప్పటికీ నా మా ఇంట్లో ఉంటుంది. ఎందుకంటే నాకు ఇష్టం లేదు, నేను నన్ను ఎప్పుడో జాలిపడడం ఇష్టం లేదు, నేను ఎప్పుడు చెప్పను ఇవన్నీ.
హ్మ్.
అడిగేవాళ్ళని, వాళ్ళు వాళ్ళు తిట్టేవాళ్ళు నన్ను. వాళ్ళ ఇంటికి వెళ్తే నీ వల్లే నాకు చచ్చిపోయింది, నీ వల్లే చచ్చిపోయింది, నీ ఇంట్లో పీనిగళ్ళ అది ఇది అని చెప్పి అనేవాళ్ళు. అన్నీ పడి వెళ్ళేవాడిని. సమాధి కట్టించండి, నేను చూడలేకపోతున్నా, నేనే పెట్టుకుంటాను అంటే ఏదో ఏదో చెప్పేవాళ్ళు. సరే వాళ్ళకి అంటే పెద్ద అమ్మాయి చచ్చిపోయింది కదా, ఆ అమ్మాయికి సమాధి కట్టించడం వల్లే ఈ అమ్మాయి చనిపోయింది, మాకు ఆ సెంటిమెంట్ ఉంది, ఇప్పుడు ఈ అమ్మాయికి సమాధి కట్టిస్తే వీడికి ఏదైనా అవుతుంది మూడో వాడికి, అందుకని కట్టించాము అదే అంటే సరే ఇంకా వాళ్ళు కట్టించరు చూసుకోరు.
అబ్బా! హ్మ్.
ఇంకా నేనే వెళ్ళి నేనే ఎప్పుడు క్లీన్ చేసుకుంటూ ఆ చుట్టుపక్కల అంతా రాళ్ళు పెట్టుకొని దాని మీద అన్ని కుక్కలు గిక్కలు వచ్చి ఏం చేయకుండా అలా చూసుకునేవాడు నేను. ఆడంటాడు మా అక్క నగల కోసం ఆ బంగారం కోసం ఆడు నేను చేసి చంపేసేట. నేను నిశ్చయంగా మాట్లాడుతున్నాడు అంటే
అంటే ఆ తర్వాత వాళ్ళ పేరెంట్స్‌తో మీరు మాట్లాడారా అండి? ఆవిడ చనిపోయిన తర్వాత?
నేను మళ్ళీ పెళ్లి చేసుకోదాం అనుకోలేదు జీవితంలో, ఆ అమ్మాయి లేకపోతే నేను పెళ్ళే చేసుకోకూడదు అనుకున్నాను.
ఆ!
మొన్న రెండు వేల ఇరవైలో చేసుకున్నా.
ఓకే. రీసెంట్‌గానే అయింది.
ఒకవేళ వాడు అన్నట్టు రెండు వేల ఇరవై ఏప్రిల్ నేను చేసుకున్న పెళ్ళి, నాకు ఇప్పుడు ఇరవై ఒకటిలో పాప, జూన్లో, ఇప్పుడు ఇంకొకళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
అదే అనుకుంటే నేను ఎప్పుడో చేసుకునేవాడిని కదా.
సో, అన్నేళ్ళు ఆవిడని తలుచుకుంటూనే పెళ్లి చేసుకోకుండా ఉండిపోయారా?
దానికి జెమినీ మ్యూజిక్లో నేను యాంకరింగ్ చేసేవాడిని.
హ్మ్.
ఆ తలచి తలచి చూస్తే పాట వస్తే తలచి తలచి చూస్తే తరలిదారికి వస్తా, నీకే నేను బతికే ఉన్నా అని చెప్పి ఆ పాట పెట్టు, ఎక్కడో నా కోసం బతికే ఉంటుంది వస్తుంది అని చెప్పి అనుకుంటా. ఆఖరికి నాకు తెలుసు, మా రైట్ మా మిస్సెస్కి తనంతా తెలుసు, తనేంటో తెలుసు, అన్నీ తెలుసు.
హ్మ్.
వాళ్ళిద్దరు ఫ్రెండ్సే. తనకి చాలా రోజులు తను నన్ను కన్సల్ట్ చేయడానికి ట్రై చేసింది, బట్ ఏ రోజు కూడా చేసుకోవాలనుకోలే. కానీ ఒకనొక మిస్హ్యాప్ జరిగింది ఆ అమ్మాయికి తన లైఫ్లో.
ఏంటి ఆహ్, మీ హ మీ వైఫ్ అలాగే ఆవిడ ఫ ఫ్రెండ్సా?
Roommates, she was her roommate.
Okay. ఆ అమ్మాయి ఆహ్, ఆ అమ్మాయితోనేనా మీరున్నది?
Yeah yeah So పరిచయం ఉంది.
Okay.
తర్వాత చాలా రోజులు తను వచ్చి కలిసేది.
బట్ ఈ అలిగేషన్ గూడా ఉంది గదా! ఇప్పుడు మీరు చెప్తున్నట్లే.
అదే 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 చెప్తున్నా అదే చెప్తున్నా అదే కనుక ఉంటే నేను పన్నెండులో పదమూడులోనూ లేకపోతే ఆవిడ చనిపోయిన వెంటనే చేసుకునేవాడిని కదా.
తనతో ఉంటూనే. <clears throat> హ్మ్.
రెండు వేల ఇరవై దాకా ఇవాళ అది కూడా నేను I don't want you to bring it to the public.
హ్మ్.
తిను, she is a good friend. నాకు తనతో కూడా ఎందుకు అంటే తను చెప్పేది, తను అలా చేసేది ఇలా చేసేది, తనకి అది ఇష్టం ఇది ఇష్టం అంటే తన మాటలు వినడానికే నేను తనతో ఇంకా అలా ఫ్రెండ్లీగా ఉండేవాడిని అనమాట. సరే తన మన తను తర్వాత she she was doing her job and తన లైఫ్లో తను ఉంది.
ఇక మనుషులు ఏం మాట్లాడతారు అనేది మనకు తెలీదు. ఎందుకంటే మీ
అది అన్నిటికంటే బాధ ఏమొస్తుందంటే అమ్మా, నిందయ్యాలి కదా అని చెప్పి ఇంత నీచంగా మాట్లాడుతుంటే ఏం చేస్తాం
హ్మ్. అండ్ తన దగ్గర ఏవో ఆధారాలున్నాయి. ఆహ్, అవి బయటికి రానివ్వట్లేదు అననన్నారు.
మా ఆధారాలు నిజంగా నా మీద కోపం ఉంటే వాళ్ళ దగ్గర ఆధారాలు ఉంటే ఎందుకు లేటు, వెళ్ళి పెట్టచ్చు కదా.
హ్మ్.
ఊరికే మీడియా ముందుకు వచ్చి ఎందుకు ఈ హడావిడి, పెట్టచ్చు కదా.
హ్మ్.
ఫస్ట్ వాళ్ళ నాన్న లోపలేస్తారు బాల్య వివాహాలు చేసిన దానికి, మూడేళ్ళు రెండేళ్ళు జైలు శిక్ష దానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాల్య వివాహాలు చేసి ఊరుకోలేదు నువ్వు, గొంతు కోసావు, చచ్చిపోయారు ఇద్దరు పిల్లలు.
హ్మ్. హ్మ్.
నువ్వు నిజంగానే మంచోడికి ఇచ్చి చేసుంటే ఒక ఒక వయసు వచ్చిన తర్వాత ఆవిడ ఆవిడ కాళ్ళ మీద ఆవిడ నిలబడినప్పుడు ఆవిడ ఎందుకు రోజు నాలుగు సార్లు ఆయన నుంచి పుట్టింటికి వచ్చి ఆ నరకం భరించలేక కదా.
హ్మ్.
వాడు అంటాడు అలా చస్తూనే అలా తిట్టుకుంటూనే ఎలాగోలా బతుకుండేది కదా.
నీ దగ్గరకొచ్చిన వన్ ఇయర్‌లోనే చనిపోయింది అని.
అలాగే చస్తూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడకుండా నీచంగా కుక్కలాగా బతుకుతూ తన్ను తెచ్చుకుంటూ జీవితాంతం బతికినా బతికుంటే చాలు వాళ్ళకి జీవోత్సవంలాగా.
హ్మ్. హ్మ్.
క్లియర్ కట్గా ఆడియోలో వినండి అమ్మా, మా అక్క నాకు చెప్పింది హ్యాపీగా ఉన్నాను నేను అతనితోటి అని చెప్పి.
పెళ్లి చేసుకున్న మాట వాస్తవమేనా అండి? జస్ట్ మీరు తాళేసాను అని చెప్తున్నారు తప్ప ఆ!
పెళ్ళి అమ్మ చాలా వాళ్ళ ఆయన కట్టిన బంగారు తాళి ఒకటి ఉందమ్మా. చాలామంది అమ్మాయిలకి ఇది ఒక ఫ్యాంటసీ ఉంటుంది లైక్.
తెలుసు. తెలుసు. అర్థమైంది మీరు చెప్పింది.
ఆ అమ్మాయి ఏమంటుందంటే నాకు ఇవా ఒకసారి ఎట్లాగో చేసుకుంటాం అందరికీ చెప్పి, నా నేను కాదని లేదు, నేను వేసాను దాంట్లో ఎటువంటి ఇది దాన్ని పెళ్ళి అనుకుంటే పెళ్ళి. సి వాళ్ళ అక్క కూడా ఇంకొక కూడా వీడికి చెప్పిందట, వాళ్ళ నాన్న వాళ్ళకి చెప్పలేదు. మా అక్క నాకు మాత్రమే చెప్పింది, పెళ్ళయింది అతనితో హ్యాపీగా ఉన్నాను రా అని చెప్పింది. ఎందుకు మీ నాన్నకి చెప్పలేకపోయింది? ఎందుకు చెప్పలేకపోయింది? ఎందుకంటే కుల సంకరం చేసావు, దరిద్రపు దానా, ఇంట్లో పరువు తీసి ఇలాంటి మాట్లాడి అంటాడు ఆయన.
హ్మ్.
అందుకనే కదా నువ్వు అంటే చిన్నపిల్లవాడు ఏం మాట్లాడలేవు, నువ్వు పెద్ద ఇలాగ మాట్లాడతావని తెలిస్తే ఆ రోజు నీకు కూడా చెప్పుండేది కదా మీ అక్క.
హ్మ్.
అన్నిటికంటే అదే అంటున్నాను, పాటలు ఈ జెమినీ మ్యూజిక్లో పాటలు వేసి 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 అవే గుర్తొస్తాయి మీకు. ప్రాణంలో ప్రాణంగా అనే ఒక పాట ఉంటుంది. అప్పుడప్పుడు ఆయన కళ్యాణి మాలిక్ గారిని ఇంటర్వ్యూ చేసేటప్పుడు ఆయన చెప్పాడు ఒకసారి, సార్ మీరు ఎలా రాశారు సార్, నా జీవితానికి అది పర్ఫెక్ట్ పాట, తనకి ఇష్టమైన పాట, అలా పాడుతూ ఉండేదన్నమాట. దాంట్లో రెండో చరణంలో గతానిపై సమాధిని అలా బతికేస్తూనే ఉన్నా అంటది. సమాధిని ఇంకా బతికేస్తూనే ఉన్నా అంటే ఆ అమ్మాయి యాక్చువల్గా ఆ పాట పాడి వీడియో రికార్డ్ చేసి పెట్టింది. అది ఎందుకు అలా డెస్టినీ ఏం అర్థం కాదు.
హుహు.
ఆ పాట అలా పెట్టుకొని వింటూ చూస్తూ ఉంటా చాలాసార్లు. అక్కడికి ఉంది
ఇప్పటికి ఉందా అండి? ఇప్పటికి?
వింటారా?
ఆ!
ప్రేమనదే ఆపైన ద్రోహం నాదే, కన్ను నాదే, వేలు నాదే, కన్నీరు నాదే, తప్పంతా నాదే, శిక్షంతా నాదే, తప్పించుకోలేని
స్టిల్ ఇప్పటికీ దాచుకున్నారా? ఇప్పటికీ దాచుకున్నారా? ట్వెల్వ్ ఇయర్స్ అసలు ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఆ వీడియో ఇప్పటికీ అలానే దాచుకున్నారా?
ఇంకా బోల్డ్ మెమరీస్ అమ్మా. తను నాకు ఎఫ్ఎంకి ఫోన్ చేసినప్పుడు కాల్ కూడా నా దగ్గర ఉంటుంది.
ఓకే.
ఎఫ్ఎంకి ఫోన్ చేసినప్పుడు కాల్.
హైదరాబాద్లో నా favourite place Necklace Road.
Okay.
అక్కడ మొత్తం చుట్టూ ఎన్టీఆర్ gardens, Lumbini park, street, and especially boating అంటే చాలా ఇష్టం.
నీ ఫేవరెట్ ప్లేస్ ఏంటనేది టాపిక్. అప్పుడు ఫోన్ చేసింది.
హుహు. లాహిరి లాహిరి.
ఇప్పుడు కొత్తగా పారాషూట్ పెడుతున్నారు కదా, అది ఇంకా చాలా ఇష్టం.
అవునవును. వావ్!
రామోజీ ఫిల్మ్ సిటీ వెళ్ళక ముందు ఒక జస్ట్ ఒక టూ ఫైవ్ మినిట్స్ ముందు ఉంటుంది ఆ ప్లేస్.
ఓకే.
ఒక గుడి ఉంటుంది రైట్ సైడ్ లో, కొంచెం లోపలికి వెళ్తే అక్కడ బాగుంటుంది, వ్యూ బాగుంటుంది చాలా.
ఓకే. చాలా ప్రశాంతంగా ఉంటదేమో.
ఎఫ్ఎంకి ఫోన్ చేసిన కాల్ అది.
ఓకే.
ఒక పీరియడ్ ఆఫ్ టైం మెల్లగా తగ్గింది. పిల్ల పుట్టాక దాంట్లోనే చూసుకుంటున్నాను అంతే. నాకు ఇది నచ్చదమ్మా బేసికల్లీ. మీరు నా ఏడుపు మొహం ఎవరికి చూపించాలనుకో నేను.
లేదు సార్. అసలు మీరు అలా అస్సలు అనొద్దు.